సంగంలోని శ్రీ కామాక్షితాయి దేవి సమేత సంగమేశ్వర స్వామి ఆలయంలో కార్తీక పౌర్ణమి సందర్భంగా భక్తులు విశేషంగా పాల్గొన్నారు. ఆలయ ప్రాంగణంలో భక్తులు భక్తి శ్రద్ధలతో కార్తీక దీపాలు వెలిగించారు. భక్తులతో ఆలయం కిటకిటలాడింది. ఆలయ ప్రాంగణంలో పుష్పాలతోటి ఏర్పాటు చేసిన శివలింగాకృతి భక్తులను ఆకట్టుకుంది. భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
ఓ జంగమా మహాలింగమా అర్ధలింగమా పూర్ణలింగమా ఆత్మలింగమా ఆవహించుమా అంతర్లింగమా ఆలకించుమా. నీదు రుద్రాక్ష మాకే రక్ష, నీ మోక్షానికై మా దీక్ష, నీదు పరివేక్ష మా ఆపేక్ష, ఈశ నీ భిక్ష మాకు సంరక్ష. నాగశరణార్థ రక్షణ భుజంగ సముదాయ భూషణ నయనార్ల భక్తి సంసేవిత ఆనంద నాట్య విస్ఫారిత హరోం హరాను నీదు భక్తులు నిత్యము చేయు శబ్దమే ఆత్మ పరమాత్మ ఐక్యమైపోవ సల్పు సంసిద్ధ యుద్ధమే. ఓం శివో ఓం శివో. ఓ జంగమా మహాలింగమా అర్ధలింగమా పూర్ణలింగమా ఆత్మలింగమా ఆవహించుమా అంతర్లింగమా ఆలకించుమా.